Welcome to my channel అండి. నేను మీ భారతిని. సరికొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయిందండి. ఎందుకంటే మీకు తెలిసిందే, విపరీతమైన ఎండల వల్ల నా బాడీ డీహైడ్రేషన్ అయ్యి నాకు బాడీ కో కోఆపరేట్ చేయలేదండి. అందువల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయినాను. Coming to point, coming to the straight point వచ్చి, ఈ నేను ఈరోజు నా బర్త్డేకి రీసెంట్గా నా బర్త్డే ఏప్రిల్ ఇరవైన జరిగిందండి. ఏప్రిల్ ఇరవైన జరిగినప్పుడు నాకు కొన్ని బహుమతి రూపంలో వచ్చాయి, బహుమతులు అనేవి వచ్చాయి. ఆ బహుమతులు వచ్చిన వాటికి నేను నా సంతోషాన్ని మీ ముందు షేర్ చేసుకోవడానికి వీడియో పెట్టానండి. లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో నేను పెట్టాను. పెట్టినప్పుడు ఒక అతను నన్ను నాకు కామెంట్ రూపంలో తెలియజేశారు, మీరు ఎమోషనల్గా చాలా వీకు, చాలా డిపెండెంట్గా ఉండారు, అందువల్ల మీరు చిన్న చిన్న వస్తువులను కూడా వీడియో రూపంలో పెట్టారు అని అడిగారు. నేను ఎమోషనల్గా వీక్ కాదండి, డిపెండెంట్ కాదండి. నా నా సోల్తో నేను ఎప్పుడు కనెక్ట్ అయ్యి నేను ఎప్పుడు నన్ను నేను ఎప్పుడు సంతోషంగా ఉంచుకుంటున్నాను. ఏది ఉన్నా ఏం లేకపోయినా నన్ను నేను ఎప్పుడు సంతోషంగా ఉంచుకు ఉంచు ఉంచుకొని ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను. కాకపోతే మనం ఏం చేసినా చేయకపోయినా మనం బాగుండాలనుకునే వాళ్ళలో మనకి అన్కండిషనల్, వితౌట్ ఎక్స్పెక్టేషన్, అన్కండిషనల్గా మనం అవతల నుంచి ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ వచ్చినప్పుడు అది రిసీవ్ చేసుకొని దానికి గ్రాటిట్యూడ్ రూపంలో మనం చె తెలియచేయాల్సిన బాధ్యత అనేది మన మీద ఉంది. అందువల్ల నేను గ్రాటిట్యూడ్ ప్లస్ నా హ్యాపీనెస్ని మీ ముందు షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ నా లైఫ్, మాకు మా మదర్ చనిపోయారు. చనిపోతే తర్వాత మదర్ తర్వాత నాకు అంత లవ్ అండ్ అన్కండిషనల్గా లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించే నలుగురు వ్యక్తులు నా జీవితంలోకి ప్రవేశించారండి. వాళ్ళ గురించి మీకు నేను చెప్తాను. ఫస్ట్ వచ్చి మా చెల్లెలు, చిన్న చెల్లెళ్ళు లత తన పేరు. తను వచ్చి ఒక ప్రముఖ IT డిపార్ట్మెంట్లో సాఫ్ట్వేర్ వర్క్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తుంది. ఒక అమ్మలాగే మా మదర్ చనిపోయిన తర్వాత మా మదర్ కూడా అలా చూసుకోండరేమో. తను ఏం చేస్తుందంటే బయట ఇరిటేటెడ్గా ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నట్టే ఉంటుంది, లోపలంతా చాలా బాధ్యతగా ఆలోచిస్తుంది. Thinking part thinking thinking thoughts అంతా కూడా, థింకింగ్ ప్రాసెస్ అంతా కూడా రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. నేను బయట ఎక్కడికి వెళ్ళినా కానీ నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, ఒక హై ప్రొఫైల్లో ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడు బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో తను ఒకటండి. నాకు మంచి మంచి కా కాస్ట్లీ బట్టలన్నీ తీస్తుంది. ఇంకా కావాల్సిన వస్తువులు, నా నీడ్స్ అన్నీ కూడా మోస్ట్లీ ఇప్పుడు మా మదర్ చనిపోయిన తర్వాత తనే చూసుకుంటుంది. నాకు జాబ్ చే నేను జాబ్ అనేది చేశానండి. మధ్య మధ్యలో బ్రేకప్ అనేది వచ్చింది. గ్రూప్స్కి ఎగ్జామ్స్కి అని అట్లా ప్రిపేర్ అయ్యాను కాబట్టి నాకు ఒక స్థిరత్వమైన జాబ్ అనేది లేకుండా వెళ్ళింది. కానీ చేయాలన్నా కానీ చేయలేని పరిస్థితులు, కొన్ని ఇంట్లో పరిస్థితుల వల్ల అలా అయిపోయాను. కానీ నన్ను అన్ని అప్పటి మా మదర్ చనిపోయిన తర్వాత నన్ను అన్ని విధాలుగా నన్ను బాగా చూసుకునేది మా లతానే. కాబట్టి Latha, thank you so much. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనం ఒక తల్లి కడుపులో పుట్టినప్పుడు మనకి మనం అనేది బాధ్యత, మనకు మనం సంపాదించిన దాంట్లో మొత్తం మనం ఇవ్వకపోయినా కానీ మన కో సిస్టర్లు కూడా బాగుండాలని ఒక పర్సెంట్ అయినా మన మీద ఫోక ఫోకస్ పెట్టి వాళ్ళు బా వాళ్ళని కూడా ఉద్ధరించాల్సిన బాధ్యత ఉందండి. కాబట్టి నా సంతోషాన్ని అక్క చెల్లెలంటే ఇలా ఉండాలి అనేది అని ఈ రూపంలో అయినా తెలియజేస్తే మిగతా వాళ్ళు కూడా కొంచెం కనెక్ట్ నాలాగా కనెక్ట్ అయి ఉంటారని నేను ఇలా చెప్తున్నాను. భవిష్యత్తులో కూడా మా చెల్లెలు నేను నేను బాగా ఎర్న్ చేసినా చేయకపోయినా కానీ మా చెల్లెల్ని కూడా ఆమె ఎంత బాధ్యతగా చూసుకుందో నేను కూడా అంత బాధ్యతగా మా చెల్లెలు చూసుకుంటానండి. నెక్స్ట్ వచ్చి వసు అక్క. మా వసు అక్క వచ్చి ఒక M S C M E D M S C M E D M A English అన్నీ చేశారు. తను ఒక గవర్నమెంట్ స్కూల్లో హై స్కూల్ టీచరు. తను కూడా తను కూడా నా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను ఒక మదర్ కంటే కూడా ఎక్కువ నన్ను ఇష్టపడుతుంది. నా బాగోగుల గురించి నిరంతరం నన్ను ఫోన్ల ద్వారా అట్లా చర్చిస్తూ నేను ఎప్పుడు బాగుండాలని, నాకు మంచి హస్బెండ్ రావాలని తను ఎప్పుడు కోరుకుంటుంది. Thank you so much Vasu అక్క. నేను వసు అక్కని వసు అక్క అంటే నాకు చాలా రెస్పెక్టు, చాలా గౌరవము. దాన్ని నేను అలాగే నాకు అవకాశం వచ్చినప్పుడు కూడా మా అక్కను అంతే జాగ్రత్తగా నేను చూసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు కమింగ్ టు ఫ్రెండ్స్ గురించి వస్తే మృదుల అండి రెండు వేల పన్నెండులో నాకు అమ్మాయితో గ్రూప్స్లో గ్రూప్స్ కోచింగ్లో పరిచయం అయింది. ఆ ఫ్రెండ్షిప్ అనేది ఇప్పటికి అట్లాగే కన్ కంటిన్యూ అవుతుందండి. ఇప్పటి వరకు కూడా మా ఇద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ కూడా రాలేదు. మా లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది అలాగే కంటిన్యూ అట్లా రోజు రోజుకి అభివృద్ధి చెందుతూనే ఉంది. ఏం కానీ ఇంకా భవిష్యత్తులో కూడా అలాగే ఉంటారని నేను అనుకుంటున్నాను. తను కూడా నాకు ఇప్పుడు ఏం నేను జీరో లెవెల్ అండి. అవతల వాళ్ళు మన ఏదైనా ఇష్టపడాలంటే ఏదో ఒక ప్లస్ పాయింట్ ఏదో ఒకటి ఉండాలి. కానీ నా దగ్గర ఏమీ లేకపోయినా కానీ నన్ను నన్ను నన్నుగా ఇష్టపడే వ్యక్తుల్లో మృదుల ఒకటి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎంఎస్సి ఎంసీఏ ఎంఎస్సి చేసింది. బాగా ఉన్నత చదువులు చదివి ఒక IT ఒక ఒక ప్రముఖ విద్యా సంస్థలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ప్రొఫెసర్గా వర్క్ చేస్తుందండి. తను కూడా నాకు ఎన్నో చాలా తను కూడా నాకు అన్ని విధాలా నేను లోలో ఉన్నప్పుడు హైలో ఉండేటప్పుడు అంతా కూడా తను ఒక బ్యాక్ బోన్గా నాకు నిలిచింది. కాబట్టి నేను అమ్మాయి లవ్ అండ్ ఎఫెక్షన్ నేను ఇంక వర్ణించలేనండి. ఎప్పుడు కూడా నేను అదే విధంగా నేను బతుకుండేంత వరకు ఆ అమ్మాయితో అదే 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 ప్రేమతో అదే బాధ్యతగా నేను ఉంటానండి. ఆ అమ్మాయి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Mrudula, I wish you all the best. నీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు కొత్తగా అడిషనల్గా చేరింది మాధవి అనేసి నాకన్నా చిన్న అమ్మాయి అమ్మాయి. యాక్చువల్గా అమ్మాయి నా క్లాస్మేట్ వాళ్ళ వైఫ్. కానీ తను చాలా చిన్నదైనా కానీ చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. ఆ అమ్మాయి మాట్లాడే విధానము, నేను బాగుండాలని నేను బాగుండాలని ఈ అమ్మాయి ఎప్పుడు నన్ను బాగుండాలని, నాకు ఒక మంచి హస్బెండ్ రావాలని మాటల రూపంలో ఆ ప్రేమ అఫెక్షన్ అనేది చాలా తక్కువ రోజుల్లో ఎక్కువగా కనెక్ట్ అయిపోయామండి. ఆ మెచ్యూరిటీ లెవెల్స్, అలా ఆ పాజిటివ్నెస్, లవ్ అండ్ ఎఫెక్షన్ని పాస్ చేయడం విధానం అనేది నాకు చాలా చాలా బాగా నచ్చి నచ్చింది. కొన్ని కొన్నిసార్లు ఆ అమ్మాయి నన్ను నేను నేను బాగుండాలని కొన్ని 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 సజెషన్లు కానీ కొన్ని నాకు ఉపయోగపడేవి చెప్తున్నప్పుడు మా అమ్మగారే అమ్మాయి రూపంలో వచ్చి నాకు ఇలా చేసిందని నేను అనుకుంటున్నానండి. Thank you Madhavi, thank you so much Madhavi. Next ఇప్పుడు నేను కమింగ్ టు అందరూ కూడా నన్ను ఇప్పుడు వచ్చి నేను నాకు వచ్చిన బహుమతులు మీకు చూపిస్తానండి. చూడండి, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఈ ఈ గోల్డ్ కమ్మలు అనేవి మా సిస్టర్ లత అనేది నాకు బర్త్డేకి ప్రజెంట్ చేసిందండి. మొత్తము ఇది వచ్చి eight nine eight grams nine grams ఉంటుంది. ఇది తీయించింది మా sister. Thank you so much Latha, thank you so much. Next వచ్చి కమ్మలండి. ఇవి కూడా గోల్డ్ కమ్మలు. మా మామయ్య కూతురు మాధురి అనేసి అమ్మాయి నాకు ఇది ప్రజెంట్ చేసింది. Thank you Madhuri, thank you so much. ఇది వచ్చి ఇంకొక కమ్మలండి, ఇంకొక గోల్డ్ కమ్మలు. ఇది వచ్చి మా సిస్టర్, ఇంకొక సిస్టర్ శైలజ అనే అమ్మాయి నాకు ఇది ప్రజెంట్ చేసింది ప్రజెంట్ చేసిందండి. Thank you thank you అక్క, thank you so much. ఒకసారి క్లియర్గా చూపిస్తానండి, చూడండి. ఇది వచ్చి నాకు ఒక త్రీ థౌజండ్ రూపీస్ అనేది ఇంకొక సిస్టర్, మా పద్మజ సిస్టర్ అని అంత ఆ అమ్మాయి నాకు ఇది గిఫ్ట్ ఇచ్చిందండి, త్రీ థౌజండ్ రూపీసు. తర్వాత మా నాన్నగారు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇచ్చారండి.
ఇది మా ఇంటి పక్కన మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళు ఇది నా బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చారండి. హ్యాండిల్ బ్యాగ్ బ్యాంగిల్ చేతికేసుకునేది. Thank you అక్క, thank you so much. ఇలా వేసుకునేది అనమాట. ఇప్పుడు నాకు వచ్చిన డ్రెస్సెస్ అనేవి మీకు చూపిస్తానండి. ఇది చూడండి, ఇది మా వసు అక్క నారాయణ పట్టు అని చెప్పి ఒక శారీ తీసుకొని ఈ డ్రెస్సు స్పెషల్గా వాళ్ళ ఊర్లో స్టిచ్ చేసి నాకు పంపించింది. వేసుకొని ఇంకొకసారి వేసుకొని మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇది మా వసు అక్క నాకు నారాయణ పట్టు శారీ తీసుకొని స్పెషల్గా స్టిచ్ చేసి పంపించింది. Thank you Vasu అక్క, thank you so much. Next ఈ శారీ, ఈ శారీ కూడా ఈ శారీ కూడా మా వసు అక్క నాకు గిఫ్ట్గా ఇచ్చింది. Thank you so much Vasu అక్క, thank you. ఇదొక డ్రెస్ అండి, ఆన్లైన్లో ఇదొక డ్రెస్. ఇది ఇంకొకరు ఇచ్చారు నాకు, మా తెలిసిన వాళ్ళు, మా బంధువుల వాళ్ళు ఇదొక గిఫ్ట్ లాగా ఇచ్చారు. ఇది చున్నీ. Thank you అండి, thank you so much. ఇలా అనమాట డ్రెస్. ఇది వచ్చి మా సిస్టర్ లతా సిస్టరు ఈ డ్రెస్ నాకు పంపించింది, ఆన్లైన్లో బుక్ చేసి పంపించింది. Thank you so much Latha, thank you so much. ఇవండి నాకు వచ్చిన నా బర్త్డేకి వచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్. నా సంతోషాన్ని ఈ విధంగా వీడియో రూపంలో నేను షేర్ చేసుకుంటున్నాను. నాలాగే మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక విషయంలో కనెక్ట్ అయి ఉంటారనుకుంటున్నానండి. ఇంతటితో నా వీడియోని నేను క్లోజ్ చేస్తున్నాను. మీరు మీ నా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అనేవి చాలా వస్తున్నాయండి, కానీ దాంట్లో లైక్స్ అనేవి చాలా తక్కువ వస్తున్నారు. మీరు చూ ఇక్కడ గ్రాఫిక్ కానీ చూస్తే కూడా మ్యాక్సిమం చూస్తున్నారు. ఆ మ్యాక్సిమం చూసేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చినారంటే నాకు ఎంత ఎంకరేజ్గా ఉంటుందండి. కానీ ఒక్కొక్కసారి ఆ వీడియో చూసినప్పుడు తక్కువ వ్యూస్ అలా వచ్చినప్పుడు డిసప్పాయింట్గా ఉంటుంది, ఏం చేస్తాంలే అన్నట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసినారంటే మరింత కొత్త కంటెంట్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటానండి. ఇట్లు మీ Bharathi. Thank you, thank you అని అంటారు.